Hello guys, welcome back to our channel Mana Digital Prapancham. Today నేను మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను, చూడండి. రామాపురం అనే ఒక చిన్న గ్రామంలో రామ్ అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. రామ్ చాలా పేద కుటుంబానికి చెందినవాడు. అతను తన అమ్మ, నాన్న, అక్కలతో పాటు ఒక చిన్న గుడిసెలో నివసించేవాడు. పాఠశాల సెలవుల సమయంలో రామ్ కూడా చిన్న పనులకు వెళ్ళి తన అమ్మకు సహాయం చేసేవాడు. ఒకరోజు రామ్ నాన్న తీవ్రమైన అనారోగ్యంతో చనిపోయాడు. ఆ రోజు నుంచి రామ్ కుటుంబ జీవితం మరింత కష్టంగా మారింది. రామ్ అమ్మ పిల్లలతో కలిసి పనులకు వెళ్ళవలసి వచ్చింది. రామ్ చాలా చిన్నవాడు అయినా చదువంటే అతనికి చాలా ఇష్టం. అతను తన గ్రామ పాఠశాలలో చేరాడు. అతని పుస్తకాలు పాతవైనా, బట్టలు చిరిగిపోయినా అతని కలలు మాత్రం పెద్దవి. రోజు రామ్ గ్రామంలో ఒక చిన్న విషయం విన్నాడు. మన గ్రామం జమీందారు కొడుకు చదువుకొని విదేశాలకు వెళ్ళాడు అని అందరూ మాట్లాడుకుంటున్నారు. అది విన్న రామ్ మనసులో ఒక కల పుట్టింది. నేను బాగా చదివి మా అమ్మకు మంచి జీవి జీవితం ఇవ్వాలని అతను అనుకున్నాడు. అది విన్న రామ్ మనసులో ఒక కల పుట్టింది. నేను కూడా బాగా చదువుకొని అమ్మకు మంచి జీవితం ఇవ్వాలని అనుకున్నాడు. రామ్ కష్టపడి చదివాడు. ఎన్ని సమస్యలు వచ్చినా చదువుని వదలలేదు. ఇంటర్ పూర్తి చేసి ఇంజనీరింగ్ చదివాడు. రామ్ I A S అధికారిగా మారిన తర్వాత అతని అమ్మకు మరియు అతని కుటుంబానికి అపారమైన గౌరవం కలిగింది. ఒకప్పుడు గుడిసెలో జీవించిన కుటుంబం ఇప్పుడు గౌరవంగా తలెత్తుకుని జీవించగలిగింది. రామ్ విజయంతో గ్రామంలో పిల్లలకు ఒక కొత్త ఆశ పుట్టుకొచ్చింది. మనల్ని ఎవరూ ఆపలేరు, కానీ చదువు మాత్రం మన జీవితాన్ని మార్చగలదు అనే నమ్మకం అందరి మనసుల్లో బలపడింది. రామ్ తన గ్రామంలో ఆదర్శంగా ఎదిగాడు. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠాన్ని చెబుతుంది. చదువు ఉంటే జీవితం మారుతుంది. చదువే మన భవిష్యత్తుకి దారి చూపిస్తుంది.